M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
అందరికీ నమస్కారం. Welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం ఆంజనేయరాజు గారితో ఉన్నాము, ట్రెడిషన్ ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. సో ఇవాళ ఒక మంచి టాపిక్ గురించి తెలుసుకుందాము. hair ఫాల్ విషయంలో మనకి చాలా అపోహలు ఉంటాయి, చాలా ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఈ రిలేటెడ్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా మందికి ఇప్పుడు ఒక చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది. ఏంటంటే మనం అందంగా కనిపించాలి అన్నప్పుడు జుట్టు చాలా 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 ఇంపార్టెంట్.
అవును.
అందరూ ఫీల్ అయ్యేది. అసలు జుట్టు లేకపోయినా కొంచెం ఏదైనా బాల్డ్ హెడ్ వచ్చినా కానీ మాట్లాడడానికి కానీ కాన్ఫిడెన్స్ లేకుండా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును. హ్మ్.
చ ఇప్పుడు ముప్పై నుంచి నలభై ఏళ్ళ మధ్యలో వాళ్ళకి బాగా hair ఫాల్ ఉంది అంటే న్యాచురల్గా hair అనేది మళ్ళీ గ్రోత్ అవుతుందా?
హ్మ్.
ఎన్ని ప్రోడక్ట్స్ వాడినా కానీ, అంటే వాడినా కదా వాడుతూనే ఉంటారు, ఇది ఇది ఒక ఆరు నెలలు ఇది పడలేదని, అది అది పడలేదని, ఇది నిజంగా ఆ ఏజ్లో మళ్ళీ hair న్యాచురల్గా గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుందా?
అవునండి.
ఇవన్నీ వృధా ప్రయత్నాలేనా? ఈరోజు మీ ద్వారా దానికి ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్. అంటే తప్పనిసరిగానమ్మా.
ఉమ్,
ఈ మీరు అడిగిన ప్రశ్నలో నాకు నవ్వొచ్చేది ఏంటంటే, మానసికంగా ఇబ్బంది పడతారనే కంటే, పూర్వం ఏమనేవారు అంటేనమ్మా, తొందరగా బాల్డ్ హెడ్ వచ్చినోడికి మేధావికి బాల్డ్ హెడ్ వస్తుందని చెప్పేవారు పూర్వం.
ఉమ్, ఉమ్. ఓకే.
అంటే నేను మేధావిని కాబట్టి నాకు జుట్టు ఊడిపోయిందని అనుకున్నారనుకోండి, ఆ బాధ నుంచి బయటపడిపోతారు.
ఉమ్, ఓకే.
అప్పుడు కాన్ఫిడెన్స్ పెరుగుతుందనమాట.
ఉమ్, అప్పుడు అలా ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదు కదా పాపం.
అంటే ఇప్పుడు చిన్నతనంలో ఊడిపోతున్నాయమ్మా.
ఉమ్,
ఎందుకు ఊడిపోతుందంటే టెన్షన్ పెంచేసుకుంటున్నామండి.
ఉమ్, ఉమ్,
మానసికమైన టెన్షను, అదేవిధంగా దొరికిన ఫుడ్ అల్లా తినేయటం వల్ల పొట్టలో వేడి పెరిగిపోయి, గ్యాస్ ప్రాబ్లమ్స్ పెరిగిపోయి, మనం తినే ఆహారంలో అనేక రకాల కెమికల్స్ ఉండటం వల్ల, ఎప్పుడైతే మన స్టమక్లో గ్యాస్ ప్రాబ్లం బాగా పెరిగిపోయి వేడి పెరిగిపోయిందో, ఆ వేడి ఏం చేస్తుందండి, గాలి, గ్యాస్ అంటే గాలే కదా, అక్కడే మనం చెప్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ వేడి గాలి, ఆ బ్యాక్టీరియాతో తో కూడుకున్న గాలి ఏం చేస్తుందంటే నిమ్మలంగా బ్రెయిన్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మనకి ఆ హీట్ అనే దానివల్ల స్కాల్ప్కి హీట్ పెరిగిపోతున్నాం.
ఉమ్,
వేడి ఎప్పుడైతే స్కాల్ప్లో పెరిగిపోయిందో ఆటోమేటిక్గా hair ఫాల్ స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక రీజన్ అదండి. ఇంకొక రే ఇంకో రీజన్స్ ఏంటంటే అనేక రకాల క్రిములు ఉంటాయమ్మ మన స్కాల్ప్ మీద.
ఉమ్,
అవి ఏం చేస్తాయంటే మన ఏదైతే మూలం ఉందో, అంటే మనం గట్టిగా ఒక వెంట్రుకని పై పీకామనుకోండి, ఆ కుదురు అంటాం మనం, ఆ మూలం అంటాం, రూట్.
ఉమ్, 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 ఉమ్,
ఆ రూట్ తెల్లగా కనబడుతుంది మీకు, అక్కడ చిన్న మాంసం లాంటిది కూడా వస్తుంది మనం గట్టిగా లాగితే.
ఉమ్,
అక్కడికి కొన్ని క్రిములు చేరలేవు.
హ్మ్.
ఆ క్రిములు దాన్ని ఎక్కడైతే వేరుందో ఆ రూట్ని తినేస్తాయి, నాశనం చేసేస్తాయి.
హ్మ్.
ఫంగల్ అవనండి, లేకపోతే బ్యాక్టీరియల్ అవనండి, అనేక రకాల ప్రాబ్లమ్స్.
ఓకే.
దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటుందండి.
హ్మ్.
ఎక్కువ హీటు అతిగా ఆలోచించి టెన్షన్ ఫీల్ అయ్యి హీట్ పెంచేసుకోవడం వల్ల ఫస్ట్ కాజ్ అమ్మ.
హ్మ్.
Second cause bacteria.
హ్మ్.
Third ఏంటంటే మినరల్ అండి.
హ్మ్.
దీనికి అనేక రకాల మినరల్స్ కావాలి హెయిర్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐరన్, అలాగా అనేక రకాలు అనమాట. ఐరన్ మెయిన్ అమ్మ, అనేక రకాల మినరల్స్ కావాలి.
హ్మ్.
ఈ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ వస్తుందండి.
హ్మ్.
మినరల్ డెఫిషియన్సీ ఆల్మోస్ట్ అందరిలోనే ఉంటుందమ్మ.
అవును.
ఎందుకు అంటే ఇక్కడ మళ్ళీ ఆహారం, అన్నీ మీరు దేనికి వెళ్ళినా ఆహారమే చెప్తున్నారంటే అదే మూలం.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
మనం సాయిల్ని పూర్తిగా పాడు చేసాం. పాడు చేసేయటం వల్ల మనం తినే ఆహారంలో ఏమీ దొరకట్లా.
హ్మ్. హ్మ్.
దొరక డెఫిషియన్సీ వల్ల కూడా ఈ హెయిర్ ఫాల్ అనేది జరుగుతుందండి.
హ్మ్.
ఇక్కడ మనం మూడు రకాలైన ట్రీట్మెంట్ చేసుకుంటే అమ్మ, ఈ హీట్ని బాడీలో తగ్గించుకుని చల్లదనం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఉండాలి అంటే ఏం చేయాలి? త్రిఫలా కషాయంతో తల కడుక్కోవడం, ఉసిరి కషాయంతో తలంటుకోవడం, ఈ కెమికల్ షాంపూస్ ఇలాంటివి మ్యాక్సిమం తగ్గించుకున్నామా.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యాచురల్గా ఏ అయితే దొరుకుతున్నాయో అలాంటి, అలాగే ఆముదం లాంటిది, ఇటువంటి వారంలోనో పది రోజుల్లోనో నెలలోనో ఒకసారి బాగా తల తడిసిపోయేలాగా ఆముదం మసాజ్ చేసుకోవడం, కొబ్బరి నూనె మసాజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ పూర్వం చేసుకోవడం వల్ల ఆ హెడ్లో ఉన్న వేడి బయటికి వెళ్ళిపోవడం వల్ల ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ బాగుండేది కాదమ్మా, ఎక్కువ ఉండేది కాదు, బాగా పెరిగే కూడా.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
కొబ్బరి నూనెకి పెరుగుతుంది, ఆముదానికి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడసలు అది చెప్తే అందరూ న్యాచురల్‌గా ఆయిల్స్ ప్రొడ్యూస్ అవుతాయి. నువ్వెందుకు ఇంకా ఎక్స్‌ట్రా పెడుతున్నావు? అందరూ ఇప్పుడు ఆయిల్ పెట్టొద్దని చెప్తున్నారు అంటున్నారు సార్.
అవును అవునండి.
<chuckles> హ్మ్.
అందుకే నేనమ్మా అదే మనం ఏంటంటే ప్రతిదీ కూడా భూతద్దంతో చూసి లేని అన్ని దానికి ఆపాదించడం వల్ల అనేక అనేక ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం.
హ్మ్. అట్‌లీస్ట్ వ వీక్లీ వన్స్ అయినా ఆయిల్ పెట్టాలి హెడ్‌కి.
పెడితే ఏమవుతుందంటేనమ్మా, ఆముదం అనేది anti bacterial, anti fungal, plus విరోచన ఔషధం కింద కూడా మనం వాడతాం కదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం చేస్తుంది, ఈ మూలంలో బ్లాక్ అయిపోయినాయి ఏమన్నా ఉంటే వాటిని ఓపెన్ చేసి అక్కడున్న టాక్సిన్స్ని బయటికి పంపేస్తుంది అది చెమట ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
ఎన్ని రకాల ఉపయోగం అండి ఆముదం వల్ల.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే చల్లదనం, పైత్యం అనుకోండి, ఆముదం చాలా, దానికి అల్లం రసం కలుపుతాం.
హ్మ్. హ్మ్.
ఆ వాతం నుంచి కాపాడడం కోసం అల్లం రసం కలుపుతారు అందులో.
హ్మ్. హ్మ్.
అలాగే దీంట్లో ఏంటంటే అదే ఆముదంతో మీరు ఒక గుంటకలగర అంటాం మనం, అది చాలా బాగా పనిచేస్తుందని అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే మందార పూలు, ఇలాగ అనేక రకాల మూ మూలికలు ఉన్నాయి కదమ్మా పెరగడానికి.
హ్మ్. హ్మ్.
అవి అన్నట్లు పేస్ట్ ఆముదంలో వేసుకుని ఎండలో అయినా పెట్టుకోండి, మరగపెట్టుకోండి, అప్పుడు అది రాసుకోండి, చాలా అద్భుతంగా మీకు గ్రోత్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్ అమ్మా. ఆ రీజన్ అక్కడ ఉసిరి కషాయం ఎందుకమ్మా, ఉసిరిలో సి విటమిన్ హైయెస్ట్ ఉంది.
ఆ! హ్మ్.
ఐరన్ హైయెస్ట్ ఉంటుంది.
హ్మ్.
అది మీరు సాయంత్రం శుభ్రంగా తలకు రాసుకుని తడిపేసుకుని ఆరిపోయాక పడుకోండి, మర్నాడు పొద్దున్న తలంటుకోండి.
హ్మ్. హ్మ్.
కావాల్సినంత ఐరన్ అందుతుంది దానికి. దానికి మళ్ళీ ప్రోటీన్ కావాలనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, కందిపప్పు నెంబర్ వన్ ప్రోటీన్ ప్రోటీన్ అండి hair కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఈ ఉసిరి కషాయం తీసుకుని ఈ ఉసిరి కషాయంలో కందిపప్పు నూరుకుని పేస్ట్ లాగా దాన్ని అప్లై చేసి పడుకోండి అమ్మ.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేచి తలంటుకోండి, మీ hair ఎంత దగదగ మెరుస్తుందో చూసుకోండి.
హ్మ్.
విటమిన్ సి ఉంది, ప్రోటీన్ ఉంది, ఐరన్ ఉంది, అయ్యే కదా దానికి కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా ఏదైతే డెఫిషియన్సీ వల్ల ఏ ప్రాబ్లమ్స్ వల్ల ఊడిపోతుందో ఆ ప్రాబ్లమ్స్ని తగ్గించుకుంటే ఆటోమేటిక్గా hair గ్రోత్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
అంతే తప్ప మనకి అంటే అలిపేషియా కేసెస్ కూడా చాలా ఎక్కువైపోయినాయి అమ్మ.
హ్మ్.
పేను కొరుకుడు అంటున్నాం కదా, అది ఆటో ఇమ్యూన్ అని చెప్పాను కదా, ఆ కేసెస్ కూడా నాకు యూఎస్ నుంచి కానీ ఇక్కడ కానీ చాలా కేసెస్ వస్తున్నాయండి ఈ మధ్యన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వం ఏం చేసేవారంటే దానికి వెరీ సింపుల్, అలిపేషియా ఉన్నవాళ్ళు ఒక బొబ్బాసాకు, బొబ్బాసి చెట్టు పువ్వులు ఉంటాయి కదమ్మా, ఆ పువ్వులు నూరి రాసేవారు, తగ్గిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నేపాళం గింజమ్మ, నేపాళం ఉంటాయి కదా, జట్రోఫా అంటాం మనం ఇంగ్లీష్లో, దాని గింజ లోపల ఇది ఉంటుందమ్మా, బీజం ఉంటుంది కదా, పప్పు ఉంటుంది, ఆ పప్పుని బాగా మెత్తగా నూరి రాసేవారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది ఎక్కువసేపు ఉంచకూడదమ్మా, పుండు పడిపోవాలి.
హ్మ్.
దాన్ని రాసి వేడి రాగానే కడిగేసేవారు, దెబ్బకి తగ్గిపోయి మళ్ళీ కొత్త ఎంటుకలు వచ్చేస్తాయమ్మా అక్కడ.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇంత సింపుల్ ట్రీట్మెంట్లు ఆయుర్వే ఆయుర్వేదంలో ఉన్నాయి.
ఇప్పుడు చాలా లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
దాన్ని ఆటో ఇమ్యూన్ అని దాన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎన్నో రకాల ట్రీట్మెంట్లు, దానికి వెరీ సింపుల్ అనమాట ఇది ఎల్పేషియాకి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగా అనేక రకాలు ఉన్నాయండి. ఇంకా మనం ఏం చేయాలంటే అప్పుడు ఆటో ఇమ్యూన్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వాళ్ళకి ఆటో ఇమ్యూన్కి మందిస్తా తగ్గిస్తా అప్పుడు ఇలాంటి పైన రాసుకుని ఇచ్చామనుకోండి పెర్మనెంట్ క్యూర్ అయిపోతుందండి.
హ్మ్. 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 ఓహ్! ఓకే.
ఈ విధంగా
ఇప్పుడు గూడా ఉందా సార్? ఆ వైద్యం ఉందా మీరు చెప్పింది? హ్మ్.
ఉంది కదమ్మా, ఉంది ఉంది బ్రహ్మాండమైన మందులు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆటో ఇమ్యూన్ ఎప్పుడైతే తగ్గిందో ఆ బ్యాక్టీరియా ఈ రూట్ని తినేసేది ఏదైతే ఉందో నున్నగా అయిపోతుందమ్మా.
హ్మ్.
అది గడ్డ మీద వస్తుంది, మీసాల మీద వస్తుంది, hair లో వస్తుంది, కొంతమందికి ఐబ్రోస్ ఊడిపోతాయి పూర్తిగా, అల్పేషియా అంటారు కదా, దానికి అద్భుతమైన మందులు ఉన్నాయండి, తగ్గించవచ్చు.
హ్మ్. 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 ఓకే.
కానీ ఏమవుతుందంటే జుట్టు ఊడిపోయిన దానికి ఇంత ఇంత అవుతుందా అని అక్కడ కాజ్ ఏంటి అనేది చూడరండి.
హ్మ్. హ్మ్.
కాజ్ ఏంటి? Auto immune.
హ్మ్.
ఆటో ఇమ్యూన్ బాడీలోంచి తీయాలంటేనే పెద్ద పని అది.
అవును.
అది చేస్తా మళ్ళీ ఇది గ్రోత్ వచ్చింది, మళ్ళీ ఊడిపోకుండా కొత్త వెంట్రుకలు వచ్చేలాగా ఇవన్నీ చేయాలండి.
హ్మ్. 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 ఇప్పుడు ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చా సార్? ఇప్పుడు అరవైలో ఉన్న, యాభైలో ఉన్న, ఇరవైలో ఉన్న.
ఎవరైనా చేసుకోవచ్చమ్మా. అంటే ఇప్పుడు అరవైలో ఉన్న వాళ్ళకి తెల్ల ఎంటుకలు వస్తాయి, ఇరవైలో ఉన్న వాళ్ళకి నల్ల ఎంటుకలు రావచ్చు, రాకూడదని లేదండి.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఏంటంటే ఈ కెమికల్స్ కానీ లేకపోతే ఏదైనా విపరీతమైన బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి వాళ్ళకి, ఏ జరదా ఏదో తింటున్నారో, పాన్ను ఏదో తింటున్నారో, అవి తంబాకుకు సంబంధించిన విపరీతంగా తినేస్తున్నారు, దానివల్ల ఆటో ఇమ్యూన్ వచ్చింది, అటువంటి కష్టం అమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ అలవాటుని మానాలి.
హ్మ్.
అలవాటుని మాని తగ్గించుకున్న తర్వాత బాడీని డీటాక్స్ చేసుకుని అప్పుడు ఇటువంటివి వాడామనుకోండి తప్పనిసరిగా పని అవుతుంది.
ఓకే.
ఎందుకంటే బాడీ డీటాక్స్ అనేది కంపల్సరీగా చేసుకోవాల్సిన అవసరం కలిగింది ఇప్పుడు. ఎందుకంటే మనం ప్రతి కూరలు కానీ బియ్యం కానీ ఇవన్నీ కూడా కెమికల్స్తో కూడిన ఆహార పదార్థాలు, ఫ్రూట్స్ మీద రకరకాలు మనం వీడియోలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాశ్మీర్ నుంచి అండి ప్రత్యేకంగా ఢిల్లీకి ఒక ట్రైన్ ఉంది, దాన్ని క్యాన్సర్ ట్రైన్ అంటారు, తెలుసమ్మా మీకు? కాశ్మీర్లో యాపిల్ తోటలో హైయెస్ట్ స్ప్రేయింగ్ చేయటం వల్ల ప్రపంచంలో హైయెస్ట్ బ్రెయిన్ క్యాన్సర్ క్యాన్సర్ కేసులు కాశ్మీర్ అంటే. అది మనం అదే యాపిల్ తింటున్నామమ్మా, మనకి తెలియదు కదా. దాని పేరే cancer train, Kashmir to Delhi.
Cancer train?
Train పేరే క్యాన్సర్ ట్రైన్. అందరూ ఆ ట్రైన్ క్యాన్సర్ ట్రైన్ అంటారు. అంత అన్ని వందల వేల మంది ఢిల్లీకి వచ్చి క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్తున్నారు. ఈ విధమైన ఆటో ఇమ్యూన్స్ వస్తున్నాయి. మరి అదే ఆహారం తింటే అప్పుడు మనకి ఏముంటుందమ్మా, బాడీ అంతా విషపూరితం అయిపోయినప్పుడు అవి రికవరీ వస్తుందా లేదా అంటే అనేక ఫ్యాక్టర్స్ దాని మీద ఆధారపడి ఉంటాయి. ఆహారం, ధ్యానం, వ్యాయామం, కెమికల్స్ వాడకుండా అనేక రకాల జాగ్రత్తలు ఇవన్నీ తీసుకుంటే రావడానికి అవకాశం ఉందండి మళ్ళీ.
ఓకే, చాలా సింపుల్, చాలా సులభమైన లైఫ్ స్టైల్ని మనం మర్చిపోయి ఏవేవో చేస్తున్నాము. సార్తో మాట్లాడిన ప్రతిసారి నాకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇలా మెడిటేషన్ చేద్దాము. బట్ డే టు డే లైఫ్లో అది కుదరదు. బట్ ఎవరైనా సరే మీరు సార్ మాటలు విని ఒక్కరైనా కానీ మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే ఈ వీడియో చేసినందుకు సార్థకత అవుతుంది. అండ్ ఆంజనేయరాజు గారి ద్వారా మీకు ఇంకొంత హెల్త్ గురించి మరిన్ని వీడియోస్ చేసే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాము. Thank you sir.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.